అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
కల్తీ కల్లు ఘటనలో హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో మరొక పేషెంట్ చేరారు. దీంతో నిమ్స్ లో చేరిన కల్తీ కల్లు బాధితుల సంఖ్య ముప్పై రెండుకు చేరుకుంది. అందులో నలుగురు డయాలసిస్ మీద చికిత్స పొందుతున్నారు. మరొక ఇరవై ఎనిమిది మంది ఆరోగ్యం స్థిరంగా ఉంది. డయాలసిస్ మీద చికిత్స పొందుతున్న వారిలో ఒకరికి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. వీరు రెండు రోజుల్లో సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉందని వైద్యులు చెప్తున్నారు. కల్తీ కల్లు ఘటనలో హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో మరొక పేషెంట్ జాయిన్ అయ్యారు. దీంతో నిమ్స్ లో చేరిన కల్తీ కల్లు బాధితుల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. అందులో నలుగురు డయాలసిస్ మీద చికిత్స పొందుతున్నారు. మరొక ఇరవై ఎనిమిది మంది ఆరోగ్యం స్థిరంగా ఉన్నట్టు తెలుస్తోంది. రైతు పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాధిక లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రాధిక,
రైట్ అక్షయ, కల్తీ కల్లు అంశంలో నిమ్స్ హాస్పిటల్లో ముప్పై రెండు మంది ఇప్పటికీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో నలుగురు పరిస్థితి మాత్రం కొంత విషమంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు డయాలసిస్ పైన ఉంచి వాళ్ళకి చికిత్సనైతే అందిస్తున్నారు. అయితే డయాలసిస్ పైన ఉన్న వాళ్ళల్లో మనకి క్రియాటినిన్ లెవెల్స్ ఒక్కసారిగా పెరిగిపోవడంతో నిన్న నిమ్స్ ఆసుపత్రి వర్గాలు రిలీజ్ చేసిన డేటాలోనే చూస్తే మనకు దాదాపుగా ఎయిట్ పాయింట్ సిక్స్ వరకు కూడా క్రియాటినిన్ లెవెల్స్ వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళకి కొంత ఈ నలుగురికి మాత్రం డయాలసిస్ మీద చికిత్స అందిస్తున్నారు. మరోవైపు ఒక్కరు ఇటు వెంటిలేటర్ మీద చికిత్స అందించారు. ఇవాళ ఉదయం వెంటిలేటర్ నుంచి కొంత సడలించి నార్మల్ ఆక్సిజన్ లెవెల్స్ కి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో కల్తీ కల్లు అంశానికి సంబంధించి ఇప్పటికే ముప్పై రెండు మంది నిమ్స్ ఆసుపత్రిలో, అట్లాగే నిన్నటి వరకు మనకు చూస్తే ఇటు కూకట్పల్లి దగ్గరున్న రామ్దాస్ ఆసుపత్రిలో కావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత మరణించిన వాళ్ళలో కావచ్చు, అఫీషియల్ గా ఐదుగురు అని చెప్తున్నప్పటికీ కూడా ఆరుగురు ఈ కల్తీ కల్లు అంశంలో చనిపోయినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అయితే ఓవరాల్ గా అయితే ఈ పేషెంట్స్ ని ముప్పై రెండు మంది పరిస్థితిలో ఇరవై ఎనిమిది మంది మాత్రం కొంత స్టేబుల్ గా ఉన్నారు. వాళ్ళకు కూడా కంప్లీట్ గా డిహైడ్రేట్ అయిపోవడము, ఇటు విరోచనాలు కంటిన్యూస్ గా మోషన్స్ వామిటింగ్స్ ఉండటంతో వాళ్ళకి కంప్లీట్ బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా వెళ్ళిపోవడంతో డిహైడ్రేషన్ తో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో క్రియాటినిన్ లెవెల్స్ ఒక్కసారిగా పడిపోవడము, కిడ్నీ మీద లోడ్ ఎక్కువగా పడటంతో మనకు క్రియాటినిన్ లెవెల్స్ అనేవి పర్సంటేజ్ వైజ్ గా మనకి ఎక్కువగా చూపిస్తున్నట్టుగా వైద్యులు చెప్తున్నారు. అయితే ఒక రెండు రోజుల పాటు కొంత హైడ్రేట్ చేసే పనిలో వైద్యులు ఉన్నారు. ఈ రెండు రోజుల్లో కొంత వాళ్ళకి క్రియాటినిన్ లెవెల్స్ కనుక స్టేబుల్ గా ఉండి బాడీలో ఉన్న నీరంతా కూడా మనకి బయటకు వచ్చేసి కొంత స్వెల్లింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. క్రియాటినిన్ లెవెల్స్ బాగా పెరిగినప్పుడు బాడీ స్వెల్లింగ్స్ కావచ్చు, ఇటు కాళ్ళు చేతులు వాపులు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో దాన్ని స్టేబుల్ చేసిన తర్వాత వాళ్ళని ఒక రెండు రోజులు అబ్జర్వేషన్ లో ఉంచి ఆ తర్వాత జనరల్ వార్డుకు తీసుకొచ్చి వాళ్ళని డిశ్చార్జ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ నలుగురు పరిస్థితి అయితే డయాలసిస్ మీద ఉన్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి కొంత అబ్జర్వేషన్ లో ఎక్కువగా ఉండాలి అని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. ఓవరాల్ గా అయితే మనకి కల్తీ కల్లు ఘటనకు సంబంధించి రాజకీయ ప్రముఖులు అయితే ఇటు బీజేపీకి సంబంధించిన అధ్యక్షులు రామచంద్రరావు కావచ్చు, సిపిఎం పార్టీకి సంబంధించిన జాన్ వెస్లీ కావచ్చు, మరి కాసేపట్లో వాళ్ళని పరామర్శించడానికి వస్తున్నారని చెప్తున్నారు.
Right
ఓవరాల్ గా నిమ్స్ ఆసుపత్రిలో ముప్పై రెండు మంది అయితే ఈ ఇష్యూలో చికిత్స పొందుతున్న వాళ్ళలో ఉన్నారు. అక్షయ.
okay Radhika.